Vijay Deverakonda ఇంట్లో సీక్రెట్ ఎంగేజ్మెంట్, ఫిబ్రవరిలో పెళ్లి, అది కూడా సీక్రెట్గానే. ఇంత సీక్రసీ ఎందుకంటే వీళ్ల ఎంగేజ్మెంట్, పెళ్లి అన్నీ కూడా ఓ ఓటీటీ సంస్థ అనౌన్స్ చేస్తుందట. ఆ రైట్స్ అన్నీ ఆ సంస్థ ఏకంగా యాభై కోట్లిచ్చి మరీ కొనుక్కుందట. సినీ జనాలు ఏది చేసినా వింతే. ఈ జోడీ తమ పెళ్లిని కూడా ఇలా సెన్సేషన్ చేసేశారు. దీని గురించి నెటిజన్లు రకరకాలుగా మాట్లాడుకుంటున్నారు. మొత్తానికి రౌడీ స్టార్ విజయ్ దేవరకొండ ఓ ఇంటివాడు కాబోతున్నాడు. అందరూ ఊహించినట్టుగానే తన క్రష్, అందరి నేషనల్ క్రష్ని వివాహమాడబోతున్నాడు విజయ్ దేవరకొండ. తన ఇంట్లో సీక్రెట్గా రష్మికతో ఎంగేజ్మెంట్ కానిచ్చేశాడు. ఫిబ్రవరిలో ఇద్దరూ ఏడడుగులు నడవబోతున్నారు. ఇది ఇప్పుడు వైరల్ అవుతున్న న్యూస్. ఇది నిజమే అన్న వార్తలైతే హల్చల్ చేస్తున్నాయి. కానీ ఎవరూ కూడా అఫీషియల్గా అనౌన్స్ చేయట్లేదు. దాని వెనక ఓ లెక్కుందట. అదే ఓ ఓటీటీ సంస్థ. ఆ లెక్క విలువ అక్షరాల యాభై కోట్లని తేలింది. వీళ్ల ఎంగేజ్మెంట్, పెళ్లికి సంబంధించిన విషయం అందరికీ తెలిసేది ఆ ఓటీటీలోనే. కారణం, వీళ్ల ఎంగేజ్మెంట్, మ్యారేజ్ రెండూ కూడా ఓటీటీ సంస్థకే రైట్స్ సేల్ అయ్యాయి. ఓటీటీ రూల్స్ ప్రకారం వీళ్ల ఎంగేజ్మెంట్ని, పెళ్లి డీటెయిల్స్ని వాళ్లే అనౌన్స్ చేస్తారట. అప్పటి వరకు ఫ్యామిలీ కానీ ఫ్రెండ్స్ కానీ ఎవరూ కూడా ఏదీ అనౌన్స్ చేయకూడదనేది వాళ్ళ కండిషన్. అందుకే ఇంత సీక్రెట్గా ఇంట్లోనే ఎంగేజ్మెంట్ కానిచ్చేశారని తెలుస్తుంది. ఫిబ్రవరిలో ముహూర్తం ఫిక్స్ చేసేశారు. అప్పుడు కూడా డెస్టినేషన్ వెడ్డింగే. వెన్యూ ఏది అనే డీటెయిల్స్ కూడా ఆ ఓటీటీ సంస్థే తెలియజేస్తుంది. ఇంతకీ అమెజాన్ ప్రైమా లేదంటే నెట్ఫ్లిక్స్కి ఇలా యాభై కోట్లకు తమ గ్రేట్ అకేషన్ని సేల్ చేశారా అన్నది మాత్రం ఇంకా పూర్తిగా సమాచారం అయితే తెలియట్లేదు. రౌడీ స్టార్కి ప్రజెంట్లో హిట్లు లేకపోవచ్చు, కానీ యూత్లో మస్తు క్రేజ్ ఉంది. రష్మిక నేషనల్ క్రష్గా వరుసగా పాన్ ఇండియా హిట్లతో తనకి ఓ రేంజ్ వచ్చేసింది. అంతేకాదు, ఈ ఇద్దరి నెట్వర్త్ నూట యాభై కోట్లయితే వీళ్ల పేరు మీదున్న ఆస్తుల విలువ మూడు వందల కోట్లు మించాయని తెలుస్తోంది. రష్మిక విజయ్ దేవరకొండ జోడీ అందరూ ఊహించినట్టే ఒకటి కాబోతున్నారు. పుష్పకి పది కోట్లు, సికిందర్కి పదిహేను కోట్లు తీసుకున్న రష్మిక ఇప్పటి వరకు డెబ్బై కోట్ల వరకు వెనకేసిందట. యాడ్స్, మిగతా వ్యాపారాలు అన్నీ కలుపుకుని విజయ్ ఓ వంద కోట్ల నెట్వర్త్కి చేరిపోయాడు. ఈ ఇద్దరి మొత్తం ఆస్తుల విలువ మూడు వందల కోట్ల నుంచి నాలుగు వందల యాభై కోట్లని టాలీవుడ్లో గుసగుసలైతే వినిపిస్తున్నాయి. ఇప్పుడు ఎంగేజ్మెంట్, పెళ్లి వీడియో రైట్స్ పరంగా ఓటీటీ సంస్థ నుంచి మరో యాభై కోట్లు రాబడుతోందట ఈ యువజంట. ఇలాంటి ట్రెండ్ని సౌత్లో స్టార్ట్ చేసిన జోడీగా వీళ్ల మూడుముళ్ల బంధం తాలూకా అకేషన్ని ఎంత సెన్సేషన్ చేసిన జోడీ కూడా వీళ్లదే అవ్వబోతోంది.